తెలంగాణలో ఎండలైతే విపరీతంగా మండుతున్నాయి. ఉదయం ఎనిమిది గంటలు దాటిందంటే సూర్యుడు తన ప్రతాపాన్ని చెలాయిస్తున్నాడు. అయితే ఈ ఎనిమిది గంటలు దాటిందంటే ఎవ్వరు కూడా బయటకు వచ్చే ఆ, ప్రసక్తి అయితే కనబడతలేదు. అదేవిధంగా ఉదయం పది గంటలు దాటిందంటే ఎవ్వరు కూడా బయటికి రావడం లేదు. ఏదైనా పని ఉంటే పది గంటల లోపు మాత్రమే చేసుకుంటున్నారు. దాదాపు తెలంగాణ దాదాపు తెలంగాణ ప్రాంతంలో ఆ, చాలా డిస్టిక్లో నలభై ఐదు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు అయితే నమోదవుతున్నాయి. ఈ ఉష్ణోగ్రతలు ఈ విధంగా మా ఏప్రిల్ నెలాఖరులో ఉంటే వచ్చే మే నెలలో ఇంకా ఎక్కువగా ఉష్ణోగ్రతలు నమోదయ్యే ఛాన్స్ ఉందని నిపుణులైతే చెప్తున్నారు. అదేవిధంగా ఈ ఆ, వ- ఆ, ఒకవైపు ఆ, ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉండడం, ఇంకోవైపు దీనికి తోడుగా వేడిగాలులు కూడా వీస్తున్నాయి. ఇప్పటి వరకు వేడిగాలులకు చాలామంది సఫర్ అయితే అవుతున్నారు. ఎవ్వరు కూడా దాదాపు ఎవ్వరు కూడా బయటకు రావద్దని, ఉదయం పది గంటలలోపు ఏదైనా వర్క్ ఉంటే అది చేసుకొని ఇంటికి వెళ్ళాలని అయితే నిపుణులు సూచిస్తున్నారు. ఆ, దాదాపు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఎవ్వరు కూడా ఇక్కడికి ఆ, అంటే ప్రయాణాలు ఉదయం పది గంటల తర్వాత దాదాపు అయితే చేస్తలేరు. మనం ఇప్పుడు కామారెడ్డి, సిరికొండ నుండి కామారెడ్డికి వెళ్ళే దారిలో అయితే ఉన్నాము. ఇక్కడ మనం స్పష్టంగా కనబడుతుంది, ఎవ్వరు కూడా ఇక్కడికి అంటే ప్రయాణికులు ప్రయాణం చేయడానికి ఆ, సుముఖతగా అయితే లేరు. ఎందుకంటే ఎండలనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ ఎండ వేడికి ఆ, తట్టుకోలేక ప్రజలు ఇళ్ళకే పరిమితం అవుతున్నారు. ఇళ్ళ ఈ ఇండ్లలో ఉండే కూలర్లకే పరిమితం అయిపోతున్నారు. ఇది ఈ పరిస్థితి ఆ, ఇప్పుడు ఈ నెలాఖరులో ఈ విధంగా ఉంటే మే నెలలో మాత్రం ఇంకా ఎక్కువగా ఉష్ణోగ్రతలు నమోదయ్యే ఛాన్స్ ఉందైతే చెప్తున్నారు. అయితే ఇంకో పక్క వేసవి హాలిడేస్ కూడా స్టార్ట్ అయిపోయాయి. ఈ హాలిడేస్లలో పిల్లలకు ఒక- ఒకటే సూచిస్తున్నారు నిపుణులు, తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా చూసుకోవాలని, పిల్లలకు ఎండల్లో ఆడనివ్వకుండా ఇంట్లలోనే వాళ్ళని ఉంచాలని, కేవలం ఉదయం ఎనిమిది గంటల లోపు అదేవిధంగా సాయంత్రం లోపు మాత్రమే పిల్లలకు ఆడుకోనివ్వడానికి బయటకు పంపాలని సూచిస్తున్నారు. అయితే ఆ, ప్రయాణం చేసే ఆ, ప్రయాణికులు మాత్రం ఆ, ఇక్కడ ఆ, జ్యూస్ సెంటర్ల దగ్గర బారులు తీరుతున్నారు. ఎందుకంటే వృద్ధులకు కూడా మా మనం చెప్పేది ఏంటంటే వృద్ధులు కూడా ఎవ్వరు కూడా బయటకు రావద్దని, వాళ్ళు ఇంటికే పరిమితం కావాలని అయితే మనము అయితే మ- మనము అదేవిధంగా నిపుణులు అయితే సూచిస్తున్నారు. ఎందుకంటే ఆ, ఎండ అనేది చాలా ఎక్కువగా ఉంది. నలభై ఐదు డిగ్రీల సెల్సియస్ అనేది ఈ విధంగా నమోదైతే వచ్చే మే మే నెలాఖరులో, మే నెలలో, మే ఫస్ట్ వీక్లో ఇంకా ఎక్కువగా ఉష్ణోగ్రతలు ఆ, నమోదయ్యే ఛాన్స్ అయితే ఉందని చెప్తున్నారు. అయితే ప్రయాణికులు ఎవరైనా సరే ప్రయాణికులు దూర ప్ర దూర ప్రయాణం చే ఆ, చేసే ప్రయాణికులు తమ మ్యాక్సిమం అయితే తమ ప్రయాణాలను వాయిదా వేసుకోవాలని అయితే సూచిస్తున్నారు. ఏదైనా అత్యవసర పరిస్థితి అయితే తప్ప ఎవ్వరు కూడా బయటికి వెళ్ళొద్దని, ఒకవేళ బయటికి వెళ్తే ఖచ్చితంగా మన తలపైన క్యాప్ కానీ లేదా రుమాలు కానీ లేదా గొడుగు కానీ యూజ్ చేసి బయటకు వెళ్ళాలని అయితే నిపుణులు అయితే సూచిస్తున్నారు. సిరికొండ నుండి కామారెడ్డికి వెళ్ళే దారిపైన ఉన్నాం. ఈ దారులు కూడా మనకు అట్టుడికిపోతున్నాయి ఎండాకాలం దృష్ట్యా. అయితే కొందరు ప్రయాణికులు కూడా మనకి ఇక్కడ వస్తున్నారు. ఆ ప్రయాణికులను అడిగి కొన్ని అంటే ఎండ ఏ విధంగా ఉంది, వేసవికాలం ఏ విధంగా ఉంది వారి మాటల్లోనే విందాం. ప్రయాణికులు అయితే ఉన్నారు. ఆ ప్రయాణికులు అసలు వేసవికాలం ఎట్లా ఉంది, అసలు ఏ విధంగా వాళ్ళు సఫర్ అవుతున్నారని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఈ వేసవికాలం లాస్ట్ ఇయర్ కంటే కంపేర్ చేస్తే ఈ ఇయర్ అయితే ఎండలని చాలా ఎక్కువగా కనబడుతుంది కదా, అసలు ఏ విధంగా అనిపిస్తుంది మీకు?
ఇప్పుడు మినిమం మధ్యాహ్నం అయితే నలభై ఐదు నుంచి నలభై ఆరు డిగ్రీలు కొడుతుంది.
ఓకే
మేము పిల్లలు మా ఇంట్లో పిల్లల్ని బయటకు తీస్తలే.
ఓకే
మేము ఎక్కడైనా పనికి వెళ్ళాలన్నా ముష్కిల్తో బయటకు వెళ్ళడం జరుగుతుంది.
ఓకే
ఇక వడదెబ్బలు తా తాకిందనుకో బీమారు అయితే హాస్పిటల్ పాలవుతామని ఇంట్లోకించి బయటకు వెళ్ళడం లేదు.
ఓకే ఓకే
ఇప్పటికైతే నడుస్తుంది. ఇంకా నెల దాకా ఇదే జరిగిందనుకో ఏం బాగా తగిలి అయిపోతుంది పొజిషన్.
ఇదే అంటే మీరు ఇప్పుడు పని అనేది ఎప్పటి వరకు కంప్లీట్ చేస్తారు? అంటే ఉదయం పది గంటల లోపు కంప్లీట్ చేస్తారా లేక సాయంత్రం వెళ్తుర్రా మీరు?
పొద్దున ఐదు గంటలకు వెళ్తున్నాం పొలంలోకి.
ఓకే,
పది పదిన్నర లోపు ఆ ఎండ తాకిడి వచ్చే లోపల మేము రూమ్ కంప్లీట్ చేసుకొని ఇంటికి వచ్చేస్తున్నాం.
కంప్లీట్ చేసుకుంటారు.
పిల్లలు మాత్రం బయటకు తీస్తలే.
ఇప్పుడు మీరు చెప్పండి, ఎండ అయితే బాగా కొడుతుంది, అంటే నెక్స్ట్ పోయిన ఏడాది కంటే చూస్తే ఈ ఇయర్ అయితే బాగా ఎండ కొడుతుంది కదా, అట్లా ఎట్లా అనిపిస్తుంది మీకు అసలు?
పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎండలు ఎక్కువనే ఉన్నాయి.
ఓకే
మరీ ఇంకెక్కువ ప్ర ప్రపోజల్ ఉన్నాయి.
ఓకే
కాబట్టి మనం ఏ పని చేసుకున్నా పొద్దున తొమ్మిది గంటల లోపలే పని చేసుకొని పిల్లలను కూడా బయట తీయద్దు. ఎండలు బాగా విపరీతం ఉన్నాయి. మనం కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండి టైం లోపల ఏదైనా పనులు చేసుకొని ఎండ తగ్గేదాకా బయటకు వెళ్ళొద్దు. ఇంతే.
అయితే ఈ పొలం పనులు ఎప్పటి వరకు మీరు కంప్లీట్ చేసేసుకుంటున్నారు అన్ని కూడా? అంటే ఎండ బాగా కొడుతుంది కదా, ఎప్పటి వరకు కంప్లీట్ చేస్తారు?
అదే పొద్దున తొమ్మిది గంటల లోపే అంత ఇంటికి చేరుకుంటున్నాం.
ఓకే
వ్యవసాయం వ్యవసాయం కూడా అంత ఏం బయట వెళ్తలేము మేము. పొద్దున తొమ్మిది పది లోపలనే.
ఓకే.
ఈ ఎండలు బాగున్నాయి కాబట్టి మళ్ళీ సాయంత్రం ఐదు ఆరు గంటల వరకు బయట వెళ్ళకుండా ఉంటేనే మనకి ముందు జాగ్రత్త మంచిది.
ఇప్పుడు అసలు ఎక్కడ నువ్వు ఎక్కడికి పోయినావు నువ్వు?
మా తమ్ముడికి మోడల్ ఎగ్జామ్ అవును.
ఈరోజు ఎగ్జామ్ ఉండేనా? అయితే ఎండలు అయితే విపరీతంగా కొడుతున్నాయి కదా, అసలు ఎట్లా అనిపిస్తుంది?
పొద్దుగల ఎనిమిది గంటల లోపు నుంచి బయటకు వెళ్తలేము.
ఓకే
మళ్ళా సాయంత్రం నాలుగు ఐదు ఇంకా బయటకు వచ్చి తిరుగుతున్నాం.
ఓకే. అంటే ఇంట్లో అంటే కూలర్ల కూలర్ల దగ్గరనే ఉంటుర్రా లేక ఎట్లా?
అంతే మరి ఇప్పుడు ఎండకి ఏం చేయమంటావు? ఎండ బగ్గ కొడుతుంది. బయటకు వెళ్తా ఎనిమిది అయిందంటే బయటకి ఎట్లా ఎట్లా వస్తలేదు.
ఓకే
పనులు కూడా ఎటు వస్తలేవు.
ఓకే.
ఒక నాలుగు ఇట్లా బయటకు.
ఆ, చెప్పండి, అసలు ఎండ ఈ ఎండాకాలం అనేది ఇప్పుడు మొన్న మే నెల నుంచి చాలా ఎక్కువ, ఇప్పుడు ఈ ఏప్రిల్లో చాలా ఎక్కువగా అయినాయి. లాస్ట్ ఇయర్ కంపేర్ చేస్తే ఈ ఇయర్ అయితే చాలా ఎక్కువ ఎండలు కొడుతున్నాయి. అసలు ఏ ఏ విధంగా అనిపిస్తుంది మీకు?
అయితే ఈ పోయిన వర్షాకాలం తొమ్మిదవ నెల వరకు వర్షాలు తక్కువ పడ్డాయి ఈ సంవత్సరము. అందుకనే ఎండలు ఎక్కువ కొడుతున్నాయి. ప్రొద్దున పది గంటల లోపు పనులన్నీ చేసేసుకొని మేము సాయంత్రం నాలుగు ఐదు తర్వాతనే బయటకు వెళ్ళ వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. చిన్నపిల్లల్ని కూడా పది గంటల లోపే ఇంట్లోనే ఉంచేసి కూలర్ల దగ్గర ఉంచుతున్నాము. చాలా వేడి ఉంది, మరీ పరిస్థితి ఘోరంగా ఉన్నది ఈసారి.
అంటే ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కూడా ఉన్నాయి కదా పిల్లలకు, అంటే మీరు ఏం చెప్తారు తల్లిదండ్రులకు, వాళ్ళని ఏ విధంగా అంటే పిల్లలకి ఏం చెప్తారు మీరు?
పిల్లల్ని పది గంటల వరకు ఇంట్లోనే ఉంచుకునే ప్రయత్నం చేయాలా, మంచి ఆ, చల్లని ప్రదేశంలోనే ఉంచాలా, ఎండకు దింపద్దని చెప్పి తల్లిదండ్రులు అందరికీ కూడా మే- విన్న మనవి చేస్తున్నా.
అయితే యువకులకు కూడా మీరు ఏం చెప్ప చెప్తున్నారు? అంటే యువకులు కూడా వెళ్తున్నారు, మా మధ్యాహ్నం అయితే బయటనే కనబడుతున్నారు, ఏం చెప్పదలుచుకున్నారు యువకులు?
యువకులు కూడా అత్యవసరంగా మరి పనులుంటేనే తప్ప బయటకు రావాలా. ఆ పనులున్నా కానీ అన్ని జాగ్రత్తలు తీసుకొని, ఎండకు సంబంధించిన అన్ని జాగ్రత్తలు తీసుకొని బయటకు వెళ్ళాలా. ప్రొద్దున్నే పది గంటల లోపే.